హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం కచ్చడి chepalapulusu ఎలా చేసుకోవాలో చూస్తాము. ఇదిగో చూడండి, చేప చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా ఎర్రగా జిగురుగా ఉంటే లోపల చేపలు ఫ్రెష్గా ఉన్నట్టున్నాయండి. వీటిని నీట్గా కడుక్కోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, అలాగే 3 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, పసుపు, టమాటాలు ముక్కలు వేసుకొని బాగా వేగనివ్వాలి. టమాటా ముక్కలు వేగిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకుందాము. టమాటా ముక్కలు బాగా మెత్తగా వేగనిచ్చిన తర్వాత ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకొని, మీ కారం కావాలంటే మీ కారం తగినట్టుగా వేసుకొని, ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత చింతపండు పులుసుని వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసుకొని మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టి తెల్లనిద్దాము. నేనైతే 1 గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. పులుసు బాగా తెల్లిన తర్వాత చేపల ముక్కలు వేసుకుందాం. చేపల ముక్కలు వేసిన తర్వాత మనం గెంటితో కలిపితే చేపల ముక్కలు విరిగిపోతాయండి. అందుకని మనం దబరిని పట్టుకొని తిప్పుతూ ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉడికిస్తాము. ఉడికిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అలాగే చేపల మసాలా పౌడర్ కూడా వేసుకొని మూత పెడతాం. పులుసు కొంచెంగా చిక్కబడిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. చేపల పులుసులోకి మామిడికాయ ముక్కలే చాలా బాగుంటాయి. మామిడికాయ ముక్కలు వేయడం వల్లే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికిద్దాం. చేపల పులుసు ఉడికిందనడానికి చూడండి, చేపల పులుసులో నూనె అంతా పైకి ఇలా తేలుతుంది. అలా తేలినప్పుడే చేపల పులుసు బాగా ఉడికినట్లు. చివరిగా కొత్తిమీర వేసుకొని కానీ దించేసుకుంటాము. చేపల పులుసు అనేది రేత్రి వండుకొని ఉదయం తింటే చాలా బాగుంటుంది. Thank you. ఈ చేప చాలా కండ చేప అండి. ముళ్ళు అనేది.